తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల భాగస్వామ్యంతో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తామని మంత్రి లోకేష్ తెలిపారు. శ్రీకాకుళం సరంగడోల వీధిలోని మున్సిపల్ ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. పాఠశాలల్లో వాస్తవ పరిస్థితులను తెలుసుకునేందుకు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నట్లు లోకేష్ చెప్పారు. టీటీడీ విధి విధానాలు బాగాలేవని చాలామంది ఫిర్యాదు చేశారని తెలిపారు. తిరుమలను ప్రక్షాళన చేసే క్రమంలో వాస్తవాలు బయటకు వచ్చాయన్నారు. తిరుమల వెళ్తానంటున్న జగన్ డిక్లరేషన్ ఇచ్చే సాంప్రదాయాన్ని పాటిస్తే బాగుంటుందని లోకేష్ హితవు పలికారు.
ఒక పక్కన అధికారులతో సమీక్ష చేస్తూ, ఇంకో పక్కన డేటా తీసుకుని ఏ స్కూలు ఎలా ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, పిల్లల మార్కులు ఎలా ఉన్నాయి, అటెండెన్స్ ఎలా ఉంది, కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోటుపాట్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను తెలుసుకోవడం జరిగింది. కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చరే కాదు, తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అవి మేము సెంట్రల్లీ అమలు చేసే బాధ్యత మీ ప్రభుత్వం తీసుకుంటుంది. నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించింది, వాళ్ళే ఆపేస్తాం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆగేది కాదు, వాళ్ళు పేమెంట్ చేయక ఆపేస్తాం జరిగింది. ఆల్రెడీ దానిపైన నేను ప్రాథమిక నివేదిక అడిగాను. ఎంక్వైరీ అయిన తర్వాత తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాను. అన్ని మతాలని మనం గౌరవించాలి. నేను చర్చికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, మసీదుకి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను, గుడికి వెళ్తే వాళ్ళ విధి విధానాలు నేను పాటిస్తాను. అది మాజీ ముఖ్యమంత్రి వర్యులు పులివెందుల ఎమ్మెల్యే గారు కూడా పాటిస్తే బాగుంటుందని నేను కోరుతున్నాను. పాదయాత్రలో ఎవరిని కలిసినా నాణ్యత లేదు, లడ్డు పాడైపోతుంది, భోజనం సరిగా లేదు, అసలు టీటీడీ విధి విధానాలు సరిగా లేదు అని చెప్పింది. నిన్న మొన్న కూడా వీడియోలు బయటకు వచ్చినాయి. సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించారు, జరిగింది. సో అవన్నీ కరెక్ట్ చేసే క్రమంలో ఇది బయటకు వచ్చింది. పాదయాత్రలో నేను ట్వీట్ పెట్టాను, అరే అందరూ వచ్చి నాకు కంప్లైంట్ చేస్తున్నారు, ఇది సరికాదు, దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పాను. ఏమైందో ప్రజలే చూశారు, ప్రజలే గుణపాఠం చెప్పారు. బాస్, నేను రెడ్ బుక్లో ఏం రాశాను, ఏం చెప్పాను, నేను పబ్లిక్ మీటింగ్లో ఏం చెప్పాను? ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను. దాదాపు ముగ్గురు ఐపీఎస్ అధికారులను కూడా సస్పెండ్ చేస్తాం జరిగింది. చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్లో కూడా వేయలేదు. అన్ని వివరాలు కొనుక్కోవాలి, రైట్ పర్సన్ రైట్ ప్లేస్లో పెట్టాలనేది మన ప్రభుత్వం లక్ష్యం.